Hi friends, welcome to Gouthami vlogs and beauty channel. మన దగ్గర ఉన్న కమ్మలు ఏదైనా బ్రేక్ అయితే వేస్ట్గా పడేయకుండా ఈ వీడియోలో ఎలా యూజ్ చేయాలో, ఎలా పెట్టుకోవచ్చు అనే టిప్స్ చూద్దాం. కాస్ట్లీ కమ్మలు బ్రేక్ అయినాయని పక్కకు పెడతాం, కానీ జస్ట్ 10 రూపీస్తో మనం ఎలా రీక్రియేట్ చేయాలో చూపిస్తాను. ఇంకా ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఈ వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. జస్ట్ 10 రూపీస్ స్టడ్స్తో హుక్ ఊడిపోయిన కమ్మలకు మనం ఇలా పెట్టి యూజ్ చేసుకోవచ్చు. బయట ఎంపోరియంలో వన్ స్టోన్ కమ్మలు, ముత్యం కమ్మలు, ఇట్లా ఫ్లవర్ మోడల్ కమ్మలు ఏ సైజులో అయినా అవైలబుల్గా ఉంటాయి. 10 రూపీస్ are 20 రూపీస్లోనే మనకి ఈ కమ్మలు దొరుకుతుంది స్టడ్స్. ఫస్ట్ వన్, మనకు విరిగిపోయిన కమ్మకు మీద హుక్ ఉంటుంది. ఆ హుక్లో మనం ముత్యంది పెట్టి చూసుకోవచ్చు, అది ఫిక్స్ అవుతుందా కాదా, మన ఇయర్కి చెవుకి సరిపోతుందా చూసుకొని మనం ఫిక్స్ అయిందా, ఒక వన్ స్టోన్ కమ్మ, ముత్యం, ఫ్లవర్, మనకు దానికి తగ్గ సైజు ఉన్న కమ్మను స్టడ్స్ని మనం తీసుకొని సెట్ చేసుకోవాలి. ఇది ఒక మోడల్ స్క్వేర్ షేప్ బాగుంటుంది. ఇది కూడా మనం సెట్ చేసుకోవచ్చు. ఈ లేటెస్ట్ స్టడ్స్ ఇప్పుడు పిల్లలు చాలా పెట్టుకుంటారు. ఈ స్టడ్స్ ముత్యం, వన్ స్టోన్ ఇలా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇది ఇంకో మోడల్. ఇది ఈ కమ్మ కూడా పైన హుక్ ఊడిపోయింది. ఒకటి బాగుంది, ఒకటి ఊడిపోయింది. దాన్ని కూడా బ్రేక్ చేసుకొని ఇట్లా మనం ఫస్ట్ చూపించిన విధంగా ఫ్లవర్ మోడల్, పూస మోడల్, వన్ స్టోన్, అందులో సైజెస్ ఉంటాయి. దీనికి తగ్గట్టు సైజు మనం 10 రూపీస్లోనే మనకు దొరుకుతుంది. ఆ సైజు మనం తీసుకొని మనం కమ్మలు పెట్టుకోవచ్చు. ఇది ఒక న్యూ లుక్, ఇది ఒక కొత్త లుక్ లాగా కనిపిస్తుంది. ఇలా కమ్మలు విరిగిపోయినాయని పడేయకుండా, పక్కన పెట్టకుండా మనం ఇలా లుక్ని క్రియేట్ చేసుకోవచ్చు. కొత్త లుక్లా కనిపిస్తుంది. మనం మనీ కూడా సేవ్ చేసుకోవచ్చు, అనవసరమైన ఖర్చు పెట్టకుండా ఇలా లుక్ని క్రియేట్ చేయొచ్చు. మన విరిగిపోయిన కమ్మలకు ఇలా జస్ట్ 10 రూపీస్తోనే స్టడ్స్ని మనం తీసుకొని అట్లా 4-5 జతలు మనం స్టడ్స్ ఉంచుకుంటే డైలీ వేర్లా పెట్టుకోవచ్చు. ఇలా బ్రేక్ అయిన కమ్మలకు కూడా యూజ్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి Gouthami vlogs and beauty channel. Like, share, comment. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని చూడండి.